గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. వరలక్ష్మి వ్రతంలో 9 రకాల నైవేద్యాలు పెట్టాలని, ఏవో 9 లైన్లతోటి తోరాలు కట్టుకోవాలని, ఫలానా ఫలానా రంగుల చీరలు పెట్టాలని, లేకపోతే చీరలు అవన్నీ కూడా ఈ కలశానికి అలంకరించాలని, ఇలాంటివి రకరకాల ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. మన ఫాలోవర్స్ మనల్ని కూడా ఈ కామెంట్ సెక్షన్లో కామెంట్ పెడుతూ ఉన్నారన్నమాట. నైవేద్యాలు 9 రకాలు వండాలంటే ఏమేమి వండాలి, ముందు రోజు ప్రిపేర్ చేసుకుని పెట్టుకోవచ్చా, ముందు రోజు ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటే అవి మంచివి కాదు, ఆ రోజే వండాలనేసి ఇంకొందరు చెప్తున్నారు, కొందరు ఏమో ప్రిపేర్ చేసుకుని పెట్టుకోవచ్చు అంటున్నారు. ఇలాగా అలాగే పెళ్లి కాని ఆడపిల్లలకి తాంబూలాలు ఇవ్వచ్చా, పెళ్లి కాని ఆడపిల్లల్ని మనము ఈ తాంబూలాలు తీసుకోవడానికి, వైనాలు తీసుకోవడానికి పిలవచ్చా, ఈ విధంగా కూడా రకరకాల సందేహాలు వస్తూ ఉన్నాయి. ఓకే, పర్వాలేదు. ముందుగా ముందు రోజే ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవడము ఎందుకు చేస్తున్నారు అంటే, రేపొద్దున ఒక 9 రకాలు 10 రకాలు వండి పడేయాలంటే పొద్దున్నే అవ్వదు కాబట్టి ముందుగానే అన్నీ ప్రిపేర్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకొని తెల్లారి పొద్దున్న తీసేసుకుంటే పని సులభంగా ఉంటుంది అనేది మహిళల ఆలోచన. నిజమే. ఈ రోజులో మనం సహజంగానే తెల్లారి పొద్దున బ్రేక్ఫాస్ట్లు అవన్నీ కూడా ముందు రోజే ప్రిపేర్ చేసేసుకొని రెడీగా ఉంచుకొని పొద్దున లేసేసి చేసేసుకుంటున్నాము. ఓకే, మంచి విషయమే. స్పీడ్గా పనులు అవ్వాలి తొందరగా అంటే ఇలాంటివి చేసుకోవాలి, ఇబ్బంది లేదు. మరి ఇవన్నీ నైవేద్యాల విషయంలో అవుతాయా అంటే ముందు మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, అసలు 9 రకాలు 10 రకాలు ఇన్ని రకాలు పెట్టాలనేసేసి ఎవరు చెప్పారు? శాస్త్రాలు ఇన్ని రకాలు పెట్టాలని లిస్ట్ ఉందా? పోనీ మహాలక్ష్మీదేవి ఇదిగో ఇలాంటి అన్ని తినాలని మనసిపోతుందో ఇవన్నీ వండడం నాకని మీకేమైనా ఫోన్ చేసి చెప్పిందా? పూర్ణం చేయాలి, పూర్ణం పిండి ముందే రెడీ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తెల్లారిపోతున్న పూర్ణం చేసేసుకోవాలి. గారెలు చేయాలి, గారెల పిండి ముందే రుబ్బేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని తెల్లారిపోతున్న గారెలు వేయాలి. బొబ్బట్లు చేయాలి, బొబ్బట్లకు ముందుగానే ఏర్పాటు చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తెల్లారిపోతున్న బొబ్బట్లు చేయాలి. ఇంకేవో చేయాలి అని ముందుగానే ప్రిపేర్ చేసేసుకొని బూరెలకి వాటికి వీటికి తెల్లారిపోతున్న చేయాలి. అసలు ఇన్ని రకాలు చేయమని ఎక్కడుంది? ఎందుకు ఇంత ఆపసోపాలు అవస్థలు పడుతున్నారు? అవసరం ఏంటి? తేలిగ్గా కలిపేది ఏదో ఒకటో రెండు చేసేసుకోండి, ఒక పాయసం చేసుకోండి. అన్నం ఎలాగ వండుతారు కదా, కొంచెం రైస్ తీసేసి ఫస్ట్ వండగానే కుక్కర్ పెట్టేసేసుకొని ఫస్ట్ కొంత వేడివేడి రైస్ తీసేసుకొని పాలు వేసేసుకొని తేలికపాటి పాయసం చేసుకోండి. మరలా కొందరు మొదలు పెడతారు, అథెంటిక్ పాయసం వండే విధానం ఇది. ఇత్తడి గిన్నెలు పెట్టి ఇత్తడి గిన్నెల్లో పాలు పోసి దాంట్లో నానబెట్టిన బియ్యాలు వేసేసి దాన్ని తిప్పి తిప్పి కలిపి కలిపి అసలు వండాల్సిన ప్రాసెస్ ఇది అంటే, అలాంటి ప్రాసెస్ను దేవాలయాల్లో, ఇళ్లల్లో కాదు. దేవాలయాల్లో ఆగమ ప్రకారం నైవేద్యాలు వండడానికి ఒక సిస్టమ్ ఉంటుంది. వాళ్ళు ఆగమోక్తంగా ఎలా వండాలి, ఏమేమి వెయ్యాలి, దాని ప్రకారం వాళ్ళు ఇత్తడి గంగాళాల్లో వండుతారు. దేవాలయాల్లో సాగినట్టు అందరిళ్లలో సాగదు. పాపం పేదవారు, సన్నగారు, మధ్యతరగతి గృహాల్లో అస్సలు సాగదు. సాగనప్పుడు మీ తెలివితోటి తేలికగా అయిపోయే విధంగా చేసుకోండి. అంత అన్నం వండండి, వేడివేడి అన్నం కుక్కర్లో నుండి కాస్త తీయండి, వేరే ఒక స్టీల్ గిన్నెలో అన్నం పెట్టేసేసి కొంచెం వేడి పాలేసేసి కొంచెం చక్కెర బెల్లమో నెయ్యో వేసేసుకొని ఉంటాయి అంటే ఆ జీడిపప్పులో ఏవో రెండు వేసేసుకొని చేసేసి దాన్ని కాస్త ఆరనిచ్చి ఉంటే ఇత్తడి ప్లేటు, లేదంటే ఇత్తడి ప్లేట్లో ఒక ఆకు వేసేసి, లేకపోతే ఒక ఆకు ఇస్తరాకు ఏదో ఒకటి వేసేసి అంత పాయసం నైవేద్యం పెట్టండి. మీరు భోజనం చేసేటప్పుడు దాంతోపాటు ప్రసాదంగా కాస్త పాయసం తీసుకోండి. ఓపిక ఉంది ఇంకాస్త అన్నం తీసేసి కాస్తంత పులుసు అన్నం పులిహోర కలిపేయండి. లేదండి మాకు ఇంకా ఓపిక ఉందండి, స్వీట్ కింద పాయసం వచ్చేసింది కదా, కొంచెం అంతా ఒక గ్లాసుడు మినపప్పు నానేసేసుకొని అప్పటికప్పుడు మిక్స్ చేసేసి చిన్న చిన్న చిట్టి గారెలు వేసి 4 గారెలు అమ్మవారికి నివేదన పెట్టండి. లేదు అంత పాయసమే వండేసేసి దాంతో పాయసం పళ్ళు నివేదన పెట్టేయండి. 9 రకాలు చేసినా 10 రకాలు చేసినా మనం తినడానికే కదండి చేసేది. దానికి మళ్ళీ ఏదో అమ్మవారి పేరు కూడా అడ్డం పెట్టేసుకోరు. అంత ఆయాసపడమని ఎవరు చెప్పారు? 9 రకాలు అన్ని రకాలు వండమని ఎవరు చెప్పారు? ఈ ఇన్ని రకాలు రాత్రిపూట ఫ్రిడ్జ్లో పెట్టాలి, పెడితే ఏం పర్లేదని కొందరు, కాదు అసలు నైట్ చేయకూడదు అన్నీ పొద్దున్న లేసే చేయాలి, నైట్ చేసి నువ్వు సద్ది వాటికి ఎందుకు వస్తాయని కొందరు, ఎక్కడి నుంచి భయపడటము, ఈ నైట్ చేసుకుని ప్రిపేర్ చేసుకోవాలా వద్దా అనే సందేహాలు, భయాలు ఎందుకు ఇవన్నీ అసలుకి? ఇప్పుడు అవస్థ పడతా రాత్రి చేసి ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పనులు ఏంటి? లేదండి మేము చేసుకుంటామండి, 10 రకాలు చేసుకోవాలండి కాబట్టి కొన్ని ముందు రోజు రాత్రి ప్రిపేర్ చేసుకుంటామండి. చేసుకుని ప్రిపేర్ చేసుకోండి, పాడైపోవు అనుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, దాంట్లో తప్పేముంది? ప్రతి దానికి టెన్షనే. ఇక ఆవిడ పట్ల ప్రేమ భక్తి ఎప్పుడు మనం కలిగేది? ప్రశాంతంగా ముందుకు వచ్చినది ఒక బాటో పద్యం మంగళహారతో పడుకునేది ఏం లేనే లేదు. ఆ సోపాలు వంటలలో పొగలు లేసిపోవాలి, అవి వండలేదు ఇవి వండలేదు, ఇవన్నీ నానబెట్టుకున్నాను, టైం ఏమో 10 అవుతుంది, 11 అవుతుంది, 12 అవుతుంది, మధ్య మధ్యలో సెల్ చూడాలి, టీవీ ఆన్ చేసి పెట్టాలి. మేము మా ఇళ్లలో అద్భుతంగా చేసేసుకున్నామని వీడియోలు అయ్యో వాళ్ళ ఇంట్లో అయిందంట వీళ్ళింట్లో అయిందంట, ఇక వాట్సాప్లో వస్తూ ఉంటాయి. మన ఫ్రెండ్స్ గ్రూప్లో చేసుకుని ఉంటారు కదా, నేను చేసేసా నేను చేసేసా అని వరలక్ష్మి వ్రతం ఫోటోలు పెట్టేస్తారు, వీడియోలు పెట్టేస్తారు. అయ్యో వీళ్ళందరూ కూడా వండేస్తారు, నేనే ఇంకా ఫోటోలు ఎక్కించలేదు వాట్సాప్కి. ఎట్లాగా టైం 10 అవుతుంది 11 అవుతుంది, ఇక్కడ పని కాలేదు. పోనీ ఇంట్లో హెల్ప్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే మొగుడు పిల్లలు అసలు సహకరించరు. శుభ్రంగా ఎవరి ఫోన్లు వాళ్ళు ముందు పెట్టుకొని టీవీలు చూసుకుంటూ కూర్చుంటారు. ఏం చేయాలని చెప్పి మొత్తం మనమే చేసుకోవాలి. అంటే ఆ పరిస్థితి ఉన్నప్పుడు ఎందుకు కంగారు పడతారు? ఏదో ఒక రకం చేసుకుని పెట్టేయండి. మామూలుగానే మీరు కాస్త ఆ పూటకి నాన్ వెజ్ లాంటి పక్కన పెట్టి అన్నము సాంబార్ లాంటి తేలిగ్గా అయిపోయి చేసుకోండి, అంత పాయసం చేసుకోండి. మామూలుగానే మధ్యాహ్నం వేళ అన్నము కూరలు దాంతోపాటు స్వామివారి ప్రసాదం అంత పాయసం పెట్టుకొని తినేయండి, సింపుల్గా అయిపోద్ది. 9 రకాలు చేయాలి. ఇంకేవో 9 మూరల తోరాలు చుట్టేసేసి కట్టుకోవాలి. ఈ తోరము మామూలుగా భాద్రపద మాసంలో అనంత పద్మనాభ స్వామి వ్రతంలో కట్టుకుంటారు. ఈ ఒక్కోసారి వినాయక చవితి పత్రికతో కూడా తోరం కట్టుకుంటారు. వరలక్ష్మి వ్రతానికి ఎందుకు?
మామూలుగా చేసేసుకోండి తేలికగా. ఇకపోతే మీకు నైవేద్యాల విషయంలో క్లారిటీ వచ్చింది కదా. మేము 10 రకాలు వండి తీరాల్సిందే అనుకుంటే 10 రకాలు ఒక పూట వండలేరు కాబట్టి ముందే ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పర్వాలేదు. లేదనుకుంటే సింపుల్గా ఒక రకం చేసుకోండి, ఒకటో రెండో తేలిగ్గా తేలిగ్గా ఉదయమే చేసేసుకోండి, పర్లేదు. వరలక్ష్మి వ్రతము పొద్దున్నే చేయాలని లేదు, సాయంత్రం వేళ కూడా చేసుకోవచ్చు. మీకు అంత టైం లేకపోతే పొద్దున్నే మామూలుగా దీపారాధన చేసి దండం పెట్టుకొని ఇవి మీరు ఏం వండదలుచుకుంటారో హాయిగా వండుకొని సాయంత్రం 5-6 గంటలప్పుడు సంధ్యా సమయంలో కూడా దండం పెట్టుకొని చేసేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఉదయమే పొద్దున్న లేవడమే చేయాలని లేదు, బ్రహ్మ ముహూర్తాల్లో 3 గంటలకే చేయాలని లేదు. ఇక అలంకారం విషయానికి వస్తా. కలసాల్లో నీళ్ళు పోసి డిజైనర్ కలసాలు కొనుక్కొచ్చి ఇక దానికి ఏవో దొరుకుతాయి. మొన్న నేను ఫ్యాన్సీ షాప్కి ఎందుకు వెళ్ళి ఫ్యాన్సీ షాప్లో చూశాను. మన టెడ్డీ బేర్ ఉంటుంది కదా, టెడ్డీ బేర్ లాగా కాళ్ళు చేతులు బొమ్మ, ఆ బొమ్మకి చీర కూడా కొంచెం రెడీమేడ్గా కట్టే ఉంటుందన్నమాట. కొందరేమో తెచ్చి కట్టుకుంటారు. అది తీసుకొచ్చేసి అతికిచ్చి దాని మీద చెంబు పెట్టేసేసి ఇప్పుడు రెడీ చేయాలంట. ఏంటి ఇవన్నీ అసలుకి లోపల దూది దూర్చి టెడ్డీ బేర్లు అవన్నీ కూడా అవైదికం కదా అది. ఎవరు చెప్పారు ఈ టెడ్డీ బేర్లు అవన్నీ పెట్టమని? ఎందుకు అసలు అవన్నీ కూడా చెంబులకు చీరలు కట్టమని, బిందెలకు చీరలు కట్టమని ఎవరు చెప్పారు? ఫోటో పెట్టుకోండి నీట్గా, ఆవిడే చీర కట్టుకొని ఉంటుంది కదా ఫోటోలో, కచ్చం పోసుకొని బంగారపు పట్టు చీర కట్టుకొని ఆభరణాలు పెట్టుకొని తామర పూలో కూర్చుని ఆవిడే ఉంటుంది కదా, ఆవిడ రెడీగా ఉంటుంది. ఇంకా మేము మీకెందుకు ఊరికే కష్టం. రెడీగా ఆవిడ పాప రెడీ అయ్యి ఫోటోలో ఉంటుంది. ఆ ఫోటోకి పూలమాల వేసుకొని చక్కగా పూలు వేసుకొని పూజ చేసుకోండి. చేతనంతలో 1-2 నైవేద్యాలు పెట్టుకోండి, కూర్చోండి కాసేపు ఆవిడ ముందు, ఆవిడని దర్శించి సేవించుకోండి. లేదు ఏదైనా విగ్రహం ఉందా అది పెట్టుకోండి, లేదా ఒక మట్టి బొమ్మ ఏదైనా ఉందా అది పెట్టుకోండి. ఆవిడ రెడీ అయి ఉంటుంది కదా, మళ్ళీ ఆవిడకి ఇంట్లో చీరలేసి జాకెట్లు వేసి ఆవిడ కట్టి చీర మనం కూడా కట్టుకొని ఇద్దరం సేమ్ టు సేమ్ చీరలు కట్టుకొని పక్క పక్క నుంచి ఫోటోలు దిగి ఆవిడ మనము ఒకటే చీర కట్టుకోవాల్సిన పర్లేదండి. అది కాదు భక్తి. లక్ష్మీదేవి నడవడిక నేర్చుకుంటే అది భక్తి, ఆవిడ చూపించిన దారి పట్టుకుంటే అది భక్తి, ధర్మము దయా ఉంటే ఆవిడ అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఓ పక్కనేమో చెంబులకు పిందెలకి చీరలు చుట్టాలి, టెడ్డీ బేర్కి చీరలు చుట్టాలి, ఈ హడావిడి. ఓ పక్కన 9-10 రకాల నైవేద్యాలు ఉండాలి, వంటింట్లో ఆ హడావిడి. ఈ హడావిడులు మొత్తం తగ్గించేసుకోండి, అక్కర్లేదు. ఇక్కడ నేను అందరికీ చెప్పట్లేదు, మరలా కొందరు హైరాణ పడిపోతారు, మా ఇష్టం మేము చేసుకుంటే మీకేంటండి, మీ ఇష్టం వచ్చిన వాళ్ళు 20 రకాలు 108 రకాల నైవేద్యాలు కూడా వండుకోవచ్చు, ఇల్లంతా అలంకారం చేసుకోవచ్చు, ఇబ్బంది లేదండి. ఇది నేను చెబుతుంది పాపం చేసుకోలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసమే నా వీడియోలు. చేసుకోలేని వాళ్ళు, బడ్జెట్ పెట్టి ఇవన్నీ కొనుక్కోలేని వాళ్ళు, పాపం పేద సాదా కూడా చూస్తూ ఉంటారు. సెల్ ఫోన్ ఇవాళ రేపు అందరి దగ్గర ఉంది, ఆధార్కి లింక్ అయ్యి ఉంది. ఇవాళ తినడానికి తిండునా లేకపోయినా అందరి చేతిలో స్మార్ట్ ఫోన్ ఉండాల్సిందే. మినిమం 299 రూపాయలు పెట్టి కార్డు వేయించుకోవాల్సిందే ప్రతి నెల. కాబట్టి అందరూ చూస్తున్నారు కాబట్టి మారుమూల ప్రాంతాలకు కూడా మన వీడియోస్ పెడుతున్నాయి కాబట్టి చెప్తున్నా, ఈ హైరాణ అక్కర్లేదు. పటం ఉంటే పటానికి చేసుకోవచ్చు, మట్టి బొమ్మ ఉంటే బొమ్మకు చేసుకోవచ్చు, చిన్న విగ్రహం ఉంటే దానికి చేసుకోవచ్చు, పోస్టర్ ఉంటే పోస్టర్ కూడా చేసుకోవచ్చు.
మీకున్నదేదో పెట్టుకోండి, ప్రశాంతంగా తేలికపాటి పూజలాగా చేసుకోండి. కలశం మేము పెట్టుకుంటాము, మాకు అలవాటు ఉంది అన్న వాళ్ళు కలశాలు పెట్టుకోండి. లేదు మాకు కలశం మేము పెట్టలేమండి అంటే పర్వాలేదు, ఫోటోకే చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. కలశం పెట్టి తెరాలని కూడా ఏం లేదు. ఇకపోతే ఆడపిల్లల సంగతి, వాయనాలకి పెళ్లి కావాల్సిన ఆడపిల్లల్ని పిలవచ్చు అంటే వాళ్ళని కూడా పిలవచ్చు. కన్యామణులు కూడా లక్ష్మీ స్వరూపాలే కాబట్టి ఆడపిల్లల్ని పిలవచ్చు, చిన్నపిల్లల్ని పిలవచ్చు, వాళ్ళకు కూడా వాయినాలు ఇవ్వచ్చు. కేవలం ముత్తైదువులకే ఇవ్వాలని లేదు, ముత్తైదువులకి ఇవ్వాలి, పెళ్లి కావాల్సిన ఆడపిల్లలకి ఇవ్వండి, బుజ్జి పిల్లలకి ఇవ్వండి, అందరూ లక్ష్మీ స్వరూపాలు. నేనైతే పూర్వ సువాసినులకు కూడా గంగా భాగీరథి సమానరైన పూర్వ సువాసిని మహాలక్ష్మి స్వరూపాలైన పూర్వ సువాసిని మహిళలకు కూడా వాయినాలు ఇస్తాను, వాళ్ళకు కూడా బొట్టు పెడతాను. అనుకోకుండా నాకు తారస పడితే నేను అందరిలాగా తిరగలేను, అందరినీ పిలవలేను, నాకేదో తేలికపాటి పూజ చేసుకుంటాను నేను అంతే. ఎప్పుడైనా సరే నాకు వాళ్ళు తారసపడ్డారంటే వాళ్ళు కూడా చీరసార ఖచ్చితంగా పెట్టి తీరతాను, నేను బొట్టు పెడతాను. కుంకుమ బొట్టు పూర్వ సువాసిని మహిళలకు ఎంతోమంది నా చేత్తో నేను పెట్టాను ఇప్పటి వరకు. బ్రహ్మాండంగా ఉంది, నేను నా సంసారం ఏమీ కాలేదు నాకు. ఇన్ని రకాల వాయనాలు ఎంతమందికి ఈ రోజు ఇవ్వాలని నాకే నియమాలు కూడా లేవు. వాళ్ళు ఎప్పుడు తారసపడితే అప్పుడు వాళ్ళని ఆదరిస్తాను, అప్పుడే వాళ్ళని గౌరవిస్తాను. ఎప్పుడు చేసుకున్నా సరే అదంతా కూడా లక్ష్మీదేవికే చెందుతుంది, ఆవిడకే వెళుతుంది. కాబట్టి ఎవరు తారసపడ్డా లక్ష్మీ స్వరూపంగా భావించి మీరు చిన్నపిల్లలకి, వివాహమైన వారికి, పర్వసువాసిని మహిళలకి అందరికి కూడా వాయనాలు ఇవ్వచ్చును, ఆదరించవచ్చు, గౌరవించవచ్చు, దగ్గర తీసుకుని ప్రేమించవచ్చు. నైవేద్యాల విషయాల్లో హడావిడక్కర్లేదు, ఉన్న దాంట్లో ఉన్నంతలో చేసుకుని మీ ఓపిక కొద్ది చేసుకొని మీరు కాసేపు పూజగా విశ్రాంతి తీసుకోండి. ఊరికి అట్టహాసంగా ఆర్భాటంగా విపరీతమైన అలంకరణలు, టెడ్డీ బేర్ బొమ్మలు అవన్నీ అక్కర్లేదు. కలశము పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు పెట్టుకోండి, పెట్టుకునే ఓపిక లేని వాళ్ళు మామూలుగా ఫోటోకో విగ్రహానికో బొమ్మకో పూజ చేసుకోవచ్చు. అలాగే చీర ముక్కలు, జాకెట్లు ఇవి ఉంటాయి కదా, జాకెట్ ముక్కలు, చీరలు ఇవి ఒక్క మరి తెల్ల జాకెట్లు, నల్ల జాకెట్లు ఇవి రెండు వాడకూడదు. మిగతా రంగులు ఏమైనా కూడా వాడుకోండి. చీరలు కూడా అంతే, ఏ మాత్రం బార్డర్ లేని తెల్ల చీరలు, నల్ల చీరలు ఇవి కాకుండా కాస్త అంచులు పువ్వులు లాంటివో ఇలాంటి డిజైన్లు ఉన్నవో ఏమైనా సరే కాస్త మిగతా అన్ని రంగులు కూడా శుభ్రతమే. ఏవైనా కూడా మీరు అమ్మవారి దగ్గర పెట్టి ఎవరికైనా ఇవ్వాలి అనుకుంటే అమ్మవారి స్వరూపంగా భావించి ఎవరికైనా ఇవ్వచ్చు. చీరలు, బ్లౌజులు, బ్లౌజ్ పీసులు ఆడపిల్లలు చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి ఏదైనా చక్కగా గౌన్లో డ్రెస్ కొని కూడా అమ్మవారి స్వరూపంగా భావించి ఆ పిల్లలు కూడా ప్రజెంట్ చేయొచ్చు. ఆవిడకే చేరతాయి అన్నీ కూడా. పుట్టిన ఆడబిడ్డ దగ్గర నుండి ఎవరైనా సరే వృద్ధ మహిళ వరకు పూర్వసువాసన అయినా సరే మొత్తం అందరూ లక్ష్మీ స్వరూపాలు. ఈ కేటగిరీ లక్ష్మీ స్వరూపం, ఈ కేటగిరీ లక్ష్మీ స్వరూపం కాదు అనేది లేనే లేదు. అందరూ లక్ష్మీ స్వరూపం. ఆ భావనతోటే ఉంటేనే మనం అమ్మవారిని సరిగ్గా అర్థం చేసుకున్నట్లు ఆరాధించినట్లు అని గుర్తుపెట్టుకొని భేషజాలకు పోకుండా, ఓ ఎక్స్ట్రాలకు పోకుండా, హైరాణ పడకుండా, ఆరోగ్యాలు పాడు చేసుకోకుండా ప్రశాంతంగా ఉన్నంతలో తీరినంతలోనే చేసుకోండి. ఏమీ కాదు, ప్రశాంతంగా అందరూ వారి లక్ష్మీ వ్రతం చేసుకోండి. ధర్మ రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.